రాజా పబ్లిక్ స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా విచ్చేశారు. గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాల కారణంగా వరదలకు విజయవాడ ప్రజలు ముంపుకు గురై తినడానికి తిండి, తాగడానికి నీళ్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారికి చాలా మంది ఆర్థిక సాయాన్ని అందించారు. ఈ నేపథ్యంలో రాజా పబ్లిక్ స్కూల్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు పిల్లల చిన్నవారైన పెద్ద మనసుతో విజయవాడ ముంపు బాధితులకు 25,000 రూపాయలను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంచి క్రమశిక్షణతో జ్ఞానాన్ని విద్యార్థులకు అందించిన రాజా పబ్లిక్ స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు. చిన్న వయసులోనే పెద్ద మనసుతో కష్టాల్లో ఉన్న ఎదుటి వారికి సహాయపడాలని జ్ఞానాన్ని విద్యార్థులకు నేర్పించిన రాజా పబ్లిక్ స్కూల్ వ్యవస్థాపకులు పట్టాల సూర్యప్రకాష్ రావును అభినందించారు.
Raja Public School, PVS Sanishka from 7th class, P. Bhavyasri 3rd class.
హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ విధంగా ఈ పెద్దలందరి సమక్షంలో ఇలా జరుపుకుంటున్నందుకు ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఫస్ట్ గా వరద బాధితుల కోసం ప్రతి విద్యార్థి కూడా తమ వంతుగా తీసుకొచ్చి చందాలు ఇవ్వడం వల్ల మేము సార్ గారికి మేము ఆ యొక్క అమౌంట్ సమర్పించుకోగలిగాము. అదేవిధంగా ఈ రోజు మహాన్యూస్ వారి సర్టిఫికేట్ బ్రహ్మ ఇప్పటికీ 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ 45 సంవత్సరాల్లో ఇక్కడ వేదిక మీద ఉన్నవారు, దీంట్లో కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ 3 తరాలు తండ్రులు వాళ్ళ తరం చాలా 3 తరాల వాళ్ళు ఇక్కడ చదువుతున్నారు. ఎన్ని ఆటుపాట్లు ఉన్నా సరే మేము సేవా దృక్పథంతో మాత్రమే స్కూల్లో ఉంటున్నాం. విద్యార్థులే మా దేవుడు. వాళ్ళని మంచి విధంగా ఈ విషయంలో వారే లేకపోతే మేము లేము, లేదమ్మా. అదేవిధంగా ఈ పెద్దలందరూ కూడా సహకారం ఉంది, నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా సంతోషించాలి.
ఒక వ్యవస్థ 40 సంవత్సరాల క్రితం, 45 సంవత్సరాల క్రితం పుట్టి దినదినాభివృద్ధి చెందుతూ, అంటే అభివృద్ధి అంటే చదువులోనే కనిపిస్తుంది తప్పించి వీళ్ళ సంపాదనలో ఎక్కడా కనిపించలేదు నాకు.
40 సంవత్సరాలు పుట్టినటువంటి విద్య ప్రైవేట్ విద్యాలయం ఉంటే అది ఎక్కడికో వెళ్ళిపోతాయి. మనం చూసి మా కళ్ళ ముందు పుట్టినటువంటి 20-30 సంవత్సరాల్లోనే, 25 సంవత్సరాల్లోనే ఇక్కడ ఆదిత్య విద్యా సంస్థలు కానీ, చైతన్య విద్యా సంస్థలు కానీ, నారాయణ విద్యా సంస్థలు కానీ ఇవన్నీ కూడా నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు పుట్టుకొచ్చినటువంటి సంవత్సరం. ఆ రోజు మేము వెళ్తుంటే లేచి నిల్చునేటటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళు ఎక్కడున్నారో ఇంటర్వ్యూ అడగడానికి కూడా కష్టము. ఆ స్థాయికి వెళ్ళిపోయారు. మరి ఇక్కడ విద్యను వ్యాప్తి చేయడమే, విద్యాదానమే పరమావధిగా విడిచి మిత్రుడు రాజా గారు, సూర్యప్రకాష్ గారు ఈ రాజా కాన్వెంట్ని నిర్వహించడం. అయితే ఇక్కడ మా రాంబాబు చెప్తున్నాడు, నేను ఇంటర్మీడియట్ బిఏ కూడా ఎక్కువ చేశానండి. ట్యూషన్ కూడా మాస్టర్ దగ్గర, ప్రకాష్ మాస్టర్ దగ్గర చేశాను. చాలా మంచి టీచర్ అయినా అని చెప్పి ఒక మంచి క్రమశిక్షణ, ఆలోచన సరళి, ఆపదలో ఉన్న వారిని ఆదుకునేటటువంటి మహత్తరమైనటువంటి జ్ఞానం బోధించడం కూడా వీళ్ళు గొప్పతనంగానే భావించారు. ఇవాళ నిజంగా చిన్నారులైనటువంటి విద్యార్థులందరూ దామా సర్పంచ్ గారు, విద్యార్థులందరూ కూడా మరి ఎవరు ఎంత వేసారో తెలియదు, 25,000 రూపాయలు నా చేతికి వేళ సీఎంఆర్ఎఫ్ సీఎం గారికి ఇమ్మని చెప్పేసి నువ్వు చెక్ ఇచ్చారు. ఇది మీరు ఇచ్చింది 25,000 కాదు, అది ఎన్నో లక్షల విలువ చేసేటటువంటి మహత్తరమైనటువంటి ఆశయం. దాన గుణం అన్నది, అందులో ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకునేటటువంటి విధానం అన్నది చాలా గొప్ప మంచి చేయలేనటువంటి పరిస్థితి. అందుకు చిన్నారులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అయితే ఇదే సందర్భంలో లేట్ అయినందుకు నాయకులు కాదు, కార్యకర్తలు కాదు నన్ను అడ్డుకున్నది అధికారులు. ఇంచుమించులో ఆర్టీఓ స్థాయిలో ఉన్న ఇవాళ అందరూ కూడా తగిలారు అనుకోకుండా.
మరి వాళ్ళందరితోటి మాట్లాడి నా సొంత గ్రామంలోనే పశువులకు వైద్యం చేసేటటువంటి క్యాంప్ ఒకటి ఉంటే దాన్ని ప్రారంభోత్సవం చేసి రావడం లేట్ అయింది. మరి అందరినీ అన్యత భావించొద్దని వేడుకుంటూ, ముఖ్యంగా చిన్నారుల్ని మిమ్మల్ని ఆకలితో ఇబ్బంది పెట్టినందుకు మరి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆకలి అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లో అలవారించేటటువంటి కార్యక్రమానికి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఆ రకంగా అలవారిస్తారని చెప్పేసి మనం చేసుకుంటూ, ఈరోజు నిర్వహణలో భాగస్వాములైనటువంటి రాజా కాన్వెంట్ వారు మహానుష్వ.